హాయ్, నమస్కారం. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఏం లేదండి, కువైట్లో చాలా చెకప్లు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు మా మేడంని హాస్పిటల్ పిలుచుకొని పోయి డైరెక్ట్ సాల్మియాకు బా అంటే సాల్మియాకు వస్తా అంటే అసలు ఫుల్ చెకప్లు నిలబెట్టేసి మొత్తం అంతా కువైట్లో ఉన్నా కూడా వదలడంలే, పట్టుకుంటాండ్రు. అడ్రస్ ఎక్కడ పని చేస్తా అంటే ముందు ఎక్కడ పని చేస్తా అండావు, ఎక్కడ ఏ ఏరియా అని అడుగుతాండ్రు. పతాక చూసిన తర్వాత అంతా ఓకే కరెక్ట్గా ఉంటే గానీ వదిలిపెడతాండ్రు, లేదంటే నిలబెట్టేస్తాండ్రు. బండి నిలబెట్టేసి డ్రైవర్ను అదుపులోకి తీసుకొని బండిలో ఎక్కించుకుంటాండ్రు. ఫుల్ చెకప్లు ఉన్నాయి. అలాగే బయట పనిచేసే వాళ్ళకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది, వాళ్ళకు కూడా ఫుల్ చెకప్లు ఉన్నాయి. ఖాదీ మిర్జా వాళ్ళు, బయట పనిచేసే వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు అసలు. డైరెక్ట్ పట్టుకొని డైరెక్ట్ ఫింగర్ వేసి పంపించేస్తారంట. ఫుల్ చెకప్లు ఉన్నాయి. హైవేలో కూడా నిలబెట్టి చెకప్లు చేస్తారంటే అర్థం చేసుకో అసలు. చాలా శిష్టుగా ఉన్నాయి అసలు పరిస్థితులు. ఎట్నో పగులే సరిపోయింది, రాత్రి అయితే ఫుల్ ట్రాఫిక్ అయిపో అసలు. అదే అనమాట. మా మేడం చెప్తానే కూడా చెకప్ చేసే పంపించారు. ఏముంది చూసి పంపించేస్తాంలే అనేసి చెప్తాను. అలా అనమాట. అలా ఉంది పరిస్థితులు. కువైట్లో ఉండే డ్రైవర్లు కానీ బయట పనిచేసే వాళ్ళు కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. అది బయట తిరిగారంటే ఫుల్ చెకప్లు ఉన్నాయి అసలు. అది ఓకే, బాయ్.